కూటమి భారీ విజయం అయితే సాధించింది. కని విని రీతంలో చూడని రీతిలో అసలు ఎలా చూడాలంటారు ఈ విజయాన్ని?
ఇది సైకో గురించి, సైకో పాలన వలన మన జగన్ గారు మన విఫలం చెందాడు. దానివల్ల ప్రజల్లో విరక్తి వచ్చి ప్రజలు భారీగా మనం ఈ సైకో పాలనలో మనం ఏమి చేయలేము, అన్ని అవస్థలు అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేశాడు. దీనివల్ల మన ఆంధ్ర డెవలప్ అవ్వాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు అనుభవం వల్ల నాయుడే కావాలి. దాని గురించి మన ప్రజలందరూ ఏకపక్షంగా ఒకటై అఖండ విజయాన్ని మన జ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్తో అఖండ విజయాన్ని చేకూర్చారు. దీనివల్ల మనం తెలుసుకునేది ఏంటంటే మన సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా ఉండాలి. అభివృద్ధి లేని ముఖ్యమంత్రి ఎవడైనా సరే ఓడిపోతాడు. భవిష్యత్తులో కానీ ఇంకొకటైనా కానీ అభివృద్ధితో సమానంగా మన పరిపాలన చేసిన నాయకుడే ఆ ప్రజల గుండెల్లో నిలబడతాడు. ఒట్టి సంక్షేమం నేను బట్టలు నొక్కుతున్నాను అన్న నాయకుడు ఇప్పుడు వరకు ఎవడో నిలబడలేదు. అది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గ్రహించుంటాడు. రాబోయే కాలంలో అయినా మన చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా సంక్షేమంతో పాటు అభివృద్ధిని ఎంత బాగా మన కంపెనీలు కానీ ఐటీలు కానీ ఇవన్నీ డెవలప్ చేసి మన విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు అయితేనే దానికి సరిపోతాడని చెప్పి ప్రజలందరూ ఆమోదకంగా ఏకపక్షంగా చంద్రబాబుని గెలిపించారు. దీనికి ప్రజలందరూ ఆయన న్యాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకు పరిమితి కావటాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అసలుకి?
అది నిరంకుశ పాలన. జగన్కి ఒక కోటరీలాగా ఏర్పడి సజ్జల రామకృష్ణ లాంటి వాళ్ళని వెనకాల పెట్టుకుని ఎందుకు పనికిరాని పాలన చేపించి ప్రజలతో మమేకం లేక మా మామూలుగా ఇద్దరు ముగ్గురు ఐపీఎస్ ఐపీ ఐఏఎస్లను పెట్టుకుని పాలన నడిపించాడు. ఆ ప్రజలకిను ఈ పాలకులకి మధ్య సమన్వయం లేకపోవడం వలన ఈ జనమంతా కలిసి మన చంద్రబాబు నాయుడు విజనరీ నాయకుడు అని ఈయన గెలిపించారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక నేను సింహాన్ని సింగిల్గా వచ్చాను, వాళ్ళందరూ కూటమిగా వచ్చారు, పైన వాళ్ళ సహకారంతో గెలిచారు అంటూ ఏదో వైరాగ్యం మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటారు జగన్మోహన్ రెడ్డి?
ఒక రాక్షసుడిని మనం సంహరించాలంటే మామూలుగా ఒకటి వల్ల కాదు. అందువలన ప్రజలందరూ కలిసి ఒక కూటమికి ఏర్పడి ఈ సైకో పాలన అంతమంది ఇచ్చినప్పుడే మనం మళ్ళీ నిలగో నిలదొక్కోగలం, మన ఆస్తులు కాపాడుకోగలం. నిరంకుశ పాలన వలన ప్రజలందరూ ఇబ్బంది పడతాం తప్ప ఏమీ లేదు. ఈ ఐదేళ్లలో ఉన్న నరకాన్ని మనం చూడలేమని చెప్పి మళ్ళీ జగన్మోహన్ని అవాయిడ్ చేశారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ మంత్రులు అందరూ ఏ ఒక్కళ్ళు గెలవపోవటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
మంత్రులు చేసినంత అవినీతి పాలన, వాళ్ళ ఇసుక దోపిడీ, ఈ దోపిడీ, మైన్స్ అన్ని ప్రతి దానిలోనూ ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నాయకుడు, ప్రతి మంత్రి అసలు దోపిడీ తప్ప రెండోది ప్రజలను పట్టించుకున్న వాళ్ళు లేడు, ప్రజలు బాగోగులు లేడు. ఈ కరోనా వచ్చిన టైంలో ముసుగులేసుకుని ఇంట్లో పడుకున్నారు తప్ప ప్రజలు ఏమైపోయారు, ప్రజల పాలన ఏది, ఆ పైనుంచి వచ్చే పథకాలను కూడా ప్రజలకు అందించడంలో విఫలమయ్యారు కాబట్టి ప్రతి మంత్రి ఫెయిల్ అయ్యాడు.
ఇక్కడ చూస్తే కనుక ఇది గన్నవరం నియోజకవర్గం కిందకి వస్తుంది. ఇక్కడ ఉన్న Vallabhaneni Vamsi మరి గతంలో చూస్తే కనుక ఒక్కరోజు ముందర నామినేషన్ వేసినా భారీ ఎత్తున గెలిపించారు. మరి ఇప్పుడు ఎందుకని అంటారు ఇక ఓడించింది ఇక వల్లభనేని వంశీని?
వంశీ తెలుగుదేశంలో ఉండగా బాగానే పరిపాలించాడు. ఎప్పుడు వాళ్ళు వైఎస్ఆర్లో చేరాడో అప్పటి నుంచి అతనికి ఒక పిచ్చి పెట్టినట్టు ఒక భ్రమ కలిగించి అతని మన చంద్రబాబు గారి భార్య గారు అయినటువంటి భువనేశ్వరిని గట్రా నానా మాటలని ఆ చెత్త చెత్త చేయగా కొడాలి వంశీతో కలిసి ఈ చెత్త రాజకీయాలు చేయటం వలన జనమందరూ ఆయన్ని ఓడించారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక నేను అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాను, అదేమన్నా తప్ప అని మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
తప్ప తప్పున సంక్షేమ పథకాలకే ఓట్లు పడేటట్టయితే ఇంకో పదేళ్ళు ఇంకో ముప్పై ఏళ్ళు ఆయనే ఉండేవాడు. ఎందువలన జరిగిందంటే అభివృద్ధి లేదు, అభివృద్ధి ఒక రోడ్డు లేదు, ఒక కాలేజీ లేదు, ఒక IT లేదు, ఒక ఉద్యోగం లేదు. అసలు ప్రజలు ఇబ్బందులు పడిపోతుంటే ఇంకా దానివల్ల ఉపయోగం ఏమనుంది? అందుకనే బాగా భారీగా ఓడించారు.
మరి జగన్మోహన్ రెడ్డి చెప్పేదాని ప్రకారం చూస్తే కనుక పైన ఏదో జరిగింది అంటున్నాడు కదా, ఈవీఎంలు ట్యాంపర్ అయినాయి అని మాట్లాడుతున్నాడు కదా. మరి
అది చాలా తప్పండి. ప్రజల్లో విరక్తి వచ్చి చేసింది తప్ప ఈవీఎంలు ట్యాంపరింగ్ అవన్నీ బోగస్ అండి. మనం ఏది చేసినా కానీ మన ప్రజల్లో విశ్వాసం కలిగించాలి. ఆ విశ్వాసం కలిగించ లేనప్పుడు మనం ఎంత చేసినా ఏం ఉపయోగం ఉండదు.
ముఖ్యంగా అంబటి రాంబాబు ఏమైపోయాడు అంటారు ఈ అంబటి రాంబాబు?
ఈ అరగంట రాంబాబులు మామూలు వాళ్ళు ఎంతమంది వచ్చినా కానీ ఏమి ఉండదండి. ఇదంతా వాళ్ళు ఊరిని పేరుకే నాయకులు తప్ప వాళ్ళ వలన ప్రజలకు ఉపయోగం లేదు.
చంద్రబాబు గెలవటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందంటారు?
నూటికి నూరు శాతం ఉందండి. పవన్ కళ్యాణ్ లేని పక్షంలో ఓట్లన్నీ చీలిపోయి చంద్రబాబు నాయుడు గడ చీలిపోయి అప్పుడు కూటమి గెలిచేది కాదు. చంద్రబాబు మా పవన్ కళ్యాణ్ వలన నూటికి నూరు పర్సెంట్ కూటమి అధికారంలో వచ్చింది.
ఓటు ట్రాన్స్ఫర్ అనేది కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదంటూ ycp నాయకులు కానీ కొంతమంది అనలిస్టులు కానీ ఎంతో ఎంతో విధంగా ప్రచారం అయితే చేశారు. ఓటు ట్రాన్స్ఫర్ అనేది కరెక్ట్గా జరిగిందంటారా?
చాలా హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ ఓట్లు చీలనేమనని ఎప్పుడు అన్నాడు, మన నాయకులు కులాల మతాలు అన్నీ కలిసిపోయి ఏకతాటిపోయి వచ్చి మన ఈ సైకో పాలన వద్దు, మనం చంద్రబాబు ముద్దని మనం ఎదురైన నాయకుని ఎన్నుకోవాలని చెప్పి చేశారు.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు నమ్మలేదనుకోవచ్చు అంటారా?
చాలా వరకు అండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నమ్మలేదండి. ఓ ఫైవ్ పర్సెంట్ కొన్ని వర్గాలు ఆయన వైపు ఉన్నాయి. మీరు బీసీ వర్గాలు మొత్తం మాటికి మారిపోయినాయండి. ఆ బీసీలు ఆయన్ని జగన్ గారిని నమ్మల.
మరి ఎందువల్ల అంటారు? వాళ్ళకి ఎక్కువ సంక్షేమ పథకాలు అందించారు కదా, ఎందుకు నమ్మలేకపోయారంటారు?
సంక్షేమ పథకాలు ఏమి లేవండి. ఈ బట్టలు నొక్కడం తప్ప అభివృద్ధి అనేది లేదు. ఉన్న స్కూళ్ళను స్కూళ్ళను తీసేశాడు. చేతులారా ఉన్న పిల్లలందరూ నాశనం, అమ్మ ఒడి ఇద్దరు కానీ ఒకడికి వేసాడు. ఈ సంక్షేమ పథకాలు కూడా అందిన వాళ్ళకి అందిని, అందని వాళ్ళకి అందలేదు. దానివల్ల కూడా ఆయనకి ఎఫెక్ట్ కొట్టింది.
ఓకే బాబాయ్, thank you.